Gurtukostunnayi Gurtukostunnayi.
మీ అన్నగారు మీ మీద మీ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చిన రోజు ఉందా?
ఎప్పుడు ఏమి ఈడు, నేనే దొంగతనం చేశాను అని కొట్టాడు. రెండో రోజు బాగా కొట్టాడు, బెల్ట్ తీసుకుని.
హ్మ్.
కొడుకు నా కొడుకుని బతికించాడు ఏడు సంవత్సరాలు. ఇప్పుడు అసలు ఆ కిడ్నీ ఇస్తాం అనేదే చాలా గొప్ప
అంతే.
ఆలోచన కదండి. రెండు వందలు అంటే మనం కొనలేని పరిస్థితి.
ఆ!
ఆ వంద నూట యాభై రూపాయల సైకిల్లోనే మంచిగా కొబ్బరి నూనె పెట్టుకుని నీట్గా తుడుచుకుని చాలా డెకరేట్ చేసుకునేవాళ్ళం.
ఆ! ఏది?
ఫస్ట్ ప్రేయర్లో స్కూల్లో మార్నింగ్లో అమ్మాయి చెప్పింది, కంప్లైంట్ ఇచ్చి పిలిచి బెల్ట్ తీసుకుని ఫస్ట్ కొట్టేశాడు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఎందుకురా ఒక అమ్మాయిని ఆడపిల్లని అట్లా ఏంటి అది మాటలు ఏంటి అంటే, ఏమనలేదు సార్ నేను ఏమన్నాను అంటే, ఆ సూపర్ అరవింద్ గారు నన్ను కూర్చోబెట్టి ఒక రూమ్ ఇచ్చి అల్లు అరవింద్ గారి ఆఫీసులో నాకు ఒక భోజనం, మళ్ళీ టిఫిను, చాయ్ ఏర్పాట్లు అవన్నీ చూస్తే అబ్బా రైటర్ గారి సినిమా ఫీల్డ్లో ఇంత వాల్యూ ఉంటుంది మనకి అని అప్పుడే కలిగింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నారు సార్, మీ ధైర్యానికి, మీ మీ దాతృత్వానికి, మీ కళాకారుల మీద మీకున్న అభిమానానికి మీకు మనసా వాచ కర్మన మీకు నమస్కరిస్తున్నాను సార్ అని ఆయన దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నాను.
హ్మ్.
అదే పోరి హుషారుగుందిరు హైటేమో ఆరుందిరు, షారి సూపరుగుందిరు పైటేమో బారుందిరు, రారా మజింబికుంట రాతిరంతా మేలుకుంట రింగే పెట్టేసుకుంటా రాజులాగా చూసుకుంటా పళ్ళు పాలన్నీ తాగి పాట కచ్చేరేసుకుంటా పోరి హుషారుగుందిరు హైటేమో ఆరుందిరు. అది.
ఇలా ఎన్నో మరెన్నో విశేషాలను మన డాడీ శ్రీనివాస్ గారు చెప్పారు. ఒకవైపు సినిమా పాటలు రాస్తూ, మరోవైపు దర్శకత్వ బాధ్యతలు చేపట్టి ఫస్ట్ సినిమాకి Nandi award, international award, national award, ఎన్నో ప్రోత్సాహక అవార్డ్స్ అందుకున్న గొప్ప దర్శకులు మరియు పాటల రచయిత. మరి అలాంటి గొప్ప వ్యక్తి డాడీ శ్రీనివాస్ గారి మాటల్లో జీవిత విశేషాలను తెలుసుకుందాం.